ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్నపిల్లలకి కాదు. ఈ వీడియోను చివరి వరకు చూస్తే కానీ మీకు ఈ వీడియో అర్థం కాదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏందబ్బా ఒక్కరు కూడా రావట్లేదా సొంటు అంగడికే? నేనేదో సొంట్లు పర్ఫ్యూములు తయారు చేసి అమ్మదు అని అనుకుని షాప్ పెడితే ఒక్క నయాలు కూడా రావట్లేదా? ఎవరు వస్తున్నారా? అన్నా అన్నా చెప్పనా, ఏం కావాలన్నా ఏం కావాలన్నా నువ్వు ఏ స్మెల్ అయినా చెప్పు, చిటికలా తెప్పించేస్తా స్మెల్ దాన్ని. అవునా, అంతుందా? ఇప్పుడు సంతూర్ సబ్బు తీసుకొస్తాను, ఆ వాసన అట్టే పట్టేస్తాను. సంతూర్ సబ్బు కాదన్నా, నువ్వు ఏ వాసన అని చెప్పనా, దో ఏ వాసన అని చెప్పు. నువ్వు ఒక్కసారి ఒంటి మీద కొట్టుకున్నావు అనుకో, ఇరవై నాలుగు గంటల వాసన పోదు, అట్నే అట్టే ఉంటుంది, గొమ్మడిచ్చేస్తుంది అనుకో. అప్పటికి ఎంత సొంటు భలే రేటు ఉంటుంది కావాలనా. అదెంతనా తొమ్మిది వందల. నువ్వు పోనా ముందు నువ్వు ఆ స్మెల్ ఏందో తీసుకురానా, తర్వాత చూసుకుందాం డబ్బుల సంగతి మళ్ళీ ఆలోచిద్దాం. కానీ నువ్వు డబ్బుల గురించి ఆలోచించబాక, అది తక్కువ ఇచ్చేస్తా నీకు, తక్కువలో ఇచ్చేస్తా. సరే నువ్వు అంటున్నావు కాబట్టి ఇంటి దాకా పోయి వచ్చేస్తానా, ఇంటి దాకా పోయి వచ్చేసి డబ్బులు స్మెల్ పట్టుకుని వచ్చేస్తా, ఏమంటావా? ఏడే ఉండి వస్తా. వీడికి ఆడ దింగతాను డబ్బులు ఈరోజు బాగా రావాలి సరిడా. అన్న ఇదిగో ఏలు, ఇదో ఆ వాసన ఏలుకు పట్టించి వచ్చాను చూడనా ఒకరోజు స్మెల్. బరే భలే ఉందా నా స్మెల్ ఇదా? నువ్వు ఏంది ఇది, ఏ స్మెల్ ఇది అర్థమే కాలేదు నాకు. అబ్బా భలే ఘాటుకుందా నా స్మెల్ మోషన్గా, వాసనకి వెనక్కి పోయి వస్తున్నానా నేను. ఏం వాసన ఇదే? ఇదే ఈ వాసన నేను పిత్తులు ఏలు పెట్టుకొని ఆమె తీసాను దీని. బా పిత్తులు ఏలు పెట్టుకుని వాసన భలే ఇష్టం నాకు. దీన్ని నువ్వు దీన్ని సొంటు చేసి నాకు రువా. ఏందే పిత్తులో పెట్టుకుని ఏలు తీసా? రే నా కూడా దెంగరే నుంచా నా కొడక షాప్ పెట్టింది దేనికి మట్ట కూడానా? ఏ ఏ మనుషులు రా మీరు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారన్న సంగతి కూడా తెలుసు. ఏ నా కొడక ఏడు నుండి బాటిల్ తీసుకుని తలకాయ బాగా దెంగ పనులు నుంచా.